అందరు కూడా ప్రచారం చివరి ఘట్టంలో ఉన్నాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. kcr గారు పది సంవత్సరాల పరిపాలనలో గ్రామాల యొక్క సమగ్రాభివృద్ధి ఏ రకంగా జరిగింది, గ్రామాలలో అభివృద్ధి అనేది ఏ రకంగా ఉన్నదో మీరు చూసిండ్లు. పక్కనే సలివాగు ఉన్న మనకు పెద్ద వాగున్నా ఎండాకాలం వచ్చిందంటే వర్ష మనకు తాగునీటికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఒకనాడు చూసినాం. kcr గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైనటువంటి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ఎవరిది? kcr గారి ప్రభుత్వానికి. అదేవిధంగా ప్రతి సంవత్సరం పల్లె ప్రగతి అనే కార్యక్రమాన్ని ద్వారా ప్రతి గ్రామంలో ఉండేటువంటి పల్లెల్లో ఏ రకమైనటువంటి పారిశుద్ధ్య నిర్ పారిశుద్ధ్యం పనులు చేయించినాం, పల్లె ప్రకృతి వనాలు ఏ రకంగా కట్టుకున్నాం, డంపింగ్ యార్డ్స్ ఏ రకంగా ఏర్పాటు చేసుకున్నాం, క్రీడా ప్రాంగణాలు ఏ ఏ రకంగా మనం చేసుకున్నాం, గ్రామానికి ఒక చెత్త తీసుకెళ్ళడానికి ఒక ట్రాక్టరు, చెట్లను పెడితే ఒక మరి నీళ్ళ ట్యాంకరు, చనిపోయినటువంటి వ్యక్తిని ఘనమైనటువంటి వీడ్కోలు పలికే విధంగా ప్రతి గ్రామంలో శ్మశాన వాటికలు, ఇవన్నీ కూడా మరి kcr గారి నాయకత్వంలో పదేళ్లలో గ్రామాలంటే పట్టణాలతో ఏ రకంగా తీసిపోవనే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. కాబట్టి కొప్పుల్లో ఉంటే మనం వరంగల్ పట్టణంలో ఉన్నామా కొప్పుల్లో ఉన్నామా తెలియనటువంటి విధంగా ప్రతి వాడకు సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, అనేక కార్యక్రమాలన్నీ కూడా చేసుకున్నాం. ఇది kcr గారి మార్క్. మరి ఈరోజు రెండేళ్ళైంది ప్రభుత్వం మారి, మరి రెండేళ్ళైనా ఏం మార్క్ కనబడ్డదో మీరు చూస్తున్నారు. మనం కొనిచ్చినటువంటి ట్రాక్టర్లో కనీసం డీజిల్ పోయలేనటువంటి స్థితిలో ఈనాడు ప్రభుత్వం ఉన్నది. రెండేళ్లలో చెత్త తీసిన వాళ్ళు లేరు, గ్రామ పంచాయతీలకు నిధులు రాలేదు, గతంలో సర్పంచ్లుగా పనిచేసిన వాళ్ళకు బిల్లులు రాలేదు, గ్రామ పంచాయతీకి సిబ్బందికి జీతాలు రాలేదు, గ్రామ కార్యదర్శిని ఏమయ్యా బాబు పనిచేయమంటే మా దగ్గర నిధులు ఎక్కడున్నాయి సార్, ప్రభుత్వం మాకు నిధులు ఎక్కడిస్తున్నది, గ్రామాల చుక్కు చూసేది ఎక్కడుందని ఈరోజు మరి చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులైనటువంటి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఆలోచన చేయండి. kcr గారు గ్రామాల యొక్క సమగ్రాభివృద్ధిని ఆలోచన చేసి ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి గ్రామాలు ఈ స్థాయికి వచ్చినాయి. మీ అందరు ఇక్కడ చాలామంది అక్కలు ఉన్నారు. kcr గారు ఈ రాష్ట్రంలో సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు రెండు వందల పెన్షన్ ఇచ్చేది. రెండు వందల పెన్షన్ మొదటి ఐదేళ్లలో వెయ్యి రూపాయలు చేసి రెండోసారి అధికారంలోకి రాగానే రెండు వేల పదహారు రూపాయలకు పెంచి అందరికీ పెన్షన్లు ఇచ్చిండు. అందరూ కూడా అన్నారు kcr కడుపు చల్లగుండా, kcr మాకు పెద్ద కొడుకు అని వృద్ధులు దీవించిళ్ళు, కేసీఆర్కే మా యొక్క మద్దతు అని చెప్పిండ్రు. కానీ ఈ రోజు ఉండేటువంటి ముఖ్యమంత్రి అన్నాడు, అమ్మ అక్క మీరందరూ కూడా ఆలోచన చేయండి, kcr పెద్ద కొడుకునే మీరు నమ్మిళ్ళు, నేను కూడా చిన్న కొడుకుని చెప్తానా, నాకు ఒక్కొక్కటి అయింది రెండు వేల పెన్షన్ నాలుగు వేలు వచ్చేస్తా అని చెప్పిండు. వచ్చినాయమ్మా నాలుగు వేలు? నాలుగు వేలు వచ్చినాయా? నాలుగు వేలు రాలే. రాకపోతే రాకపోయే కొన్ని రెండేళ్లలో ఏమైనా కొత్త పెన్షన్లు ఇచ్చిండా? భర్తలు చనిపోయిన వితంతువులు కానీ, వృద్ధాప్యం ఇచ్చిన వృద్ధులు కానీ, అంగవైకల్యం కలిగిన వాళ్ళకి కానీ పెన్షన్లు రాలే. రెండేళ్లలో మన గ్రామాల వైపు చూసిన వాళ్ళే లేరు. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వచ్చి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మా మహిళా సోదరి మళ్ళకు పెద్ద కానుక నాకు ఓటేయండి, ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా అని మా రోజు మాట ఇప్పిల్లు. ఇరవై ఐదు వందలు అత్తకిస్తా, కోడలికిస్తా, బిడ్డుంటే బిడ్డకిస్తా, కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే వాళ్ళందరికీ ఇస్తా అన్నాడు. ఈ రెండేళ్లలో ఎవరికైనా ఇరవై ఐదు వందలు వచ్చినాయా? ఎవరికి రాలే. ఈ ప్రభుత్వం దాదాపుగా మరి ముప్పై ముప్పై అరవై వేల రూపాయలు ప్రతి మహిళకు బాకీ పడ్డది. ఇది వాస్తవం కాదా? అదేవిధంగా kcr గారు ప్రతి ఇంట్లో పెళ్లి చేస్తే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి మీద ప్రతి ఇంటికి మనం ఇచ్చేది. అరే kcr లక్ష ఇచ్చిండు, అక్క మీ ఇంట్లో బిడ్డ పెళ్లికి ఎదిగి ఉన్నది, నాకు ఒక్కోటి వారేళ్ళి తులం బంగారం ఇస్తా, అది కూడా పెళ్లి పత్రిక ఇయ్యంగానే పెళ్లిలోనే లక్ష రూపాయల చెక్కు తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చినాయా రెండేళ్ళల్లా? ఏమన్నా తులం బంగారం వచ్చిందా? కళ్యాణ లక్ష్మి పైసలు వచ్చినాయా? అవి రాలే. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలో చాలామంది మరి రైతు సోదరులు ఉన్నారు. kcr కూడా ఎవరు రైతు పోయి అడగలే, సార్ మాకు రైతు బందీ, మాకు రైతుల గురించి ఆలోచన చేయమని అనలే. kcr గారు మొట్టమొదటిసారిగా భారతదేశ రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా రైతు నాయకుడై ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు. రైతు బంధు ఇస్తే ఏమన్నాడు? ఏగి పదివేలు సరిపోతే బుచ్చం వేసినట్టు నాకు ఒక్కోటి వారేళ్ళి పదిహేను వేలు ఇస్తా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. వచ్చినాయా పదిహేను వేలు? రెండు లక్షల రుణమాఫీ అయిందా? రెండు లక్షల రుణమాఫీ కాలే. మరియు కొప్పుల గ్రామంలో మస్తు వడ్లు పండిస్తారు. వడ్లు పండించే రైతులకు ఏం చెప్పిండు? ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇచ్చిండు ఐదు వందల బోనస్. బోనస్ ఇయ్యలే, బోకస్ మాటలు చెప్పిండు. అవి చెప్పడమే కాకుండా కనీసం ఈ ప్రభుత్వం మొన్న యూరియా ఇచ్చిందా? యూరియా ఇచ్చిందా? యూరియా కూడా ఇయ్యలే. యూరియా ఇయ్యలేనోడు, రైతు బంధు సాయం చేయలేనోడు, మరి బోనస్ ఇయ్యలేనోడు, ఇరవై నాలుగు గంటల కరెంట్ మనం ఇస్తే ఈడేం చెప్పిండు? ఇరవై నాలుగు గంటల కరెంటు కాదు, ఈరోజు కరెంటు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పకుండానే కరెంటు కట్టులు మొదలుపెట్టిండు. ఈ రకమైనటువంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని, పాలనను ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నది. మరి నిన్న మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏం చేయాలమ్మా? పరిపాలన చేయాలి కానీ పిల్లగాళ్ళు ఆడినట్టు వాలీబాట ఆట ఆడొచ్చునా? ఫుట్బాల్ ఆడొచ్చునా? ఫుట్బాల్ ఆట వాడిని ఏమన్నా వేరే దేశంకి వెళ్ళి మరి మరి ఫుట్బాల్ క్రీడాకారుని పట్టుకొచ్చాడు, మిస్టర్ మిస్టర్ వాని పేరేందో నాకు కూడా తెలుస్తలేదు. అయితే వాని ఆ ఆట తీసుకొచ్చిన వానికి ఈ ఈయన ఏం పెట్టిండు? నేను ఏం మేస్త్రి ఆయనే? గుంపు మేస్త్రి. ఈ గుంపు మేస్త్రి ఆ మేస్త్రి ఆట ఆట ఆడాలట, మనం అందరం చూడాలట. దానికి నూట యాభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి దుర్మార్గుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది వాస్తవం కాదా? ఎగురుతాడు, చెంగ చెంగ ఎగురుతాడు. బిడ్డలు చెంగ చెంగ ఎగురుడు కాదు, ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమంటే ఈరోజు ముఖం చాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఈ గ్రామం యొక్క సమగ్ర అభివృద్ధిలో భాగంగా గత ఐదు సంవత్సరాలలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు మా మిత్రుడు శ్రీనివాస్ కానీ మిగతా పెద్దలు కానీ ఎప్పుడు వచ్చినా నా దగ్గర గుయ్యి గుయ్యి ఒకటే చెప్పేది, సార్ గా మూలతాల రోడ్డు, గా రోడ్డు, గీ రోడ్డు. అరే బాబు చేత్తనయా, జర టైమే, మొన్ననే కరోనా వచ్చింది, కరోనా వచ్చి రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, జర చేస్తా చేస్తా అని ఆఖరికి ఇది పెద్ద కార్యక్రమం. మరి పక్క నియోజకవర్గమైనటువంటి ధర్మారెడ్డి గారు, నేను అనుకున్నాం ధర్మాన నువ్వు అడగంటే అబ్బా నేను అడగ నువ్వే అడగన్నాడు. ఆ రోజు అడిగి ఈ రోజు మీ మూలతాల రోడ్డును శాంక్షన్ చేపించి టెండర్ వేపిస్తే ఈరోజు పట్టిన కాంట్రాక్టర్ కూడా మీ ఊరాయనే, మీ ఊరాయనే కదనా, మీ ఊరాయనే పట్టిండు. ఆయనేనా? ఆయనేనా? ఇక ఆయనే పట్టిండు, ఆయనే అభ్యర్థి, ఆయనే పట్టిండు. మరి ఆయనే ఆయన బట్టి ఈరోజు మరి ఎందుకై పని చేస్తలేవంటే ఈరోజు మాట్లాడతలేరు. ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు అసలు ముచ్చట అసలు ముచ్చట అసలు ముచ్చట ఏంటంటే మొన్నటిదాకా లెక్క కలవలే, మన ఎమ్మెల్యే సాబ్ కూడా లెక్క కలవలే. మొన్న లెక్క కలిసింది, టికెట్ కలిసింది. ఆడ లెక్క కలవనే ఈడ లెక్క కలిసింది. కాబట్టి నమ్మండి, మీరు ఈరోజు పనులు చేయకుండా రెండేళ్ల పాటు కాలయాపన చేసి మళ్ళీ కొత్త పని ఏదైనా తెస్తే మన ఎమ్మెల్యే సాబ్ బొమ్మ పెట్టుకోవాలి. ఆడ బొమ్మ పెట్టిండు ఆయన, నేను శిలాఫలకం అయితే ఆయన బొమ్మ పెట్టుకున్నాడు, బొమ్మ ఎంత మంచిగా పెట్టిండు. ఆ బొమ్మ పెట్టి అరే బాబు గిది నేను చూపెట్టిన, నేను చేసినది అయితే ఆ రోజు టెండరు, ఇది జీవో కాపీ గదానికే మళ్ళీ నువ్వెందుకు పెట్టుకున్నావా? మరి ఎవరికైనా పుట్టిన బిడ్డ వాడు పుట్టిన బిడ్డ వాడు ముద్దించుకోవాలి, ఎవరికైనా పుట్టిన వీడు ఏందో నాకు అర్థమే కాదు. నేను పని చేస్తే ఆయన బొమ్మ పెట్టుకున్నాడు. ఇది ప్రభుత్వ నైజం. ఈరోజు ఈ కొప్పుల గ్రామాన్ని అభివృద్ధి చేసింది ఏదో మీకు తెలుసు. నేను మొదటిసారి శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఈ గ్రామంలో సబ్ స్టేషన్ ఇచ్చినాం, ఇది వాస్తవం కాదా? ఈరోజు ఈ రెండు రోడ్లను మరి ఈరోజు పూర్తి చేయడానికి టెండర్ పిలిపించినాం, పనులు జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీ కావాల్సినటువంటి గూడెం రోడ్డు కూడా వేయడం జరిగింది, పనులు ఈరోజు జరిగే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా సలివాగు ప్రాజెక్టు గతంలో మరి చాలా మరి పనులు ఉన్నాయని చెప్పి దాదాపు పద్నాలుగు పదిహేను కోట్ల రూపాయలతోటి సలివాగు ప్రాజెక్టు రిపేర్కి కూడా శాంక్షన్ చేపించి ఈరోజు పనులు జరిగింది. అవన్నీ కూడా మన యొక్క ఆలోచనతోటి మనం పిలిపించిన టెండర్ల ద్వారానే పనులు జరిగినాయి. అదేవిధంగా బ్రిడ్జ్ ఈరోజు మీ వర్షాకాలం వస్తే మరి వర్ష వాగు మత్తడి పడితే మరి రవాణా వ్యవస్థ ఆగిపోయేది. ఈరోజు హై లెవెల్ బ్రిడ్జ్ కూడా కట్టించినటువంటి చరిత్ర మనది. ఈ రకంగా అన్ని కార్యక్రమాలు మనం చేస్తే ఈరోజు రెండేళ్లలో ఈ గ్రామం యొక్క ముఖం చూడలే, ఈ గ్రామంలో ఉండేటువంటి విషయాలను కూడా ఆలోచన చేయకుండా మరి ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీ అందరికీ తెలుసు, అశోక్ మీ గ్రామ వాస్తవ్యుడు, ఇక్కడ పుట్టిండు, ఈయన్నే పెరుగుతున్నాడు. మీ అందరికీ ఒకటే మాట ఉండాలి, సర్పంచ్ ఎవరు ఉండాలంటే నేను చాలా మంది వస్తే చెప్పిన, ఊరు పట్టుకుని ఉన్నోడే సర్పంచ్ కావాలి.
ఆపదికి సంపదకి మీకు అందుబాటులో ఉన్నోడే సర్పంచ్ కావాలి. అలాంటి అనుభవం ఉన్నటువంటి యువకుడిని ఈరోజు అశోకును మేము ఎంపిక చేసినాం. మా అభ్యర్థి ఊళ్ళు ఉంటాడు. మరి ఇప్పుడు అడిదిక్కున్నోడు ఎక్కడ ఉంటాడా? గెలిస్తే అనుకోకుండా ఓడిపోతే ఇటు ముఖానే రాడు. మా వాడు గెలిచినా నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది, మీరు గెలిపిస్తాడు, ఐదేళ్ళు మీకు పెద్ద పాలేరు లేక సేవ చేస్తాడు, ఇందులో ఏం అనుమానం లేదు. కానీ ఈరోజు మరి అటు సైడ్ పెట్టుకున్న ఆయన దగ్గర ఏమున్నదా టాలెంట్ అంటే ఆయన మస్తుగా అడ్జస్ట్మెంట్లు చేస్తాడు, ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ కూడా ప్రసన్నం చేసుకుంటాడని ఈరోజు అక్కడ వాళ్ళను ప్రసన్నం చేసుకోవడం కాదు, ప్రజలను ఎవరైతే ప్రసన్నం చేసుకుంటాడో వాడే ప్రజానాయకుడు అవుతాడు. మరి అలాంటి మరి లక్షణాలు కలిగిన వాడిని మేము పెట్టడం జరిగింది. ముఖ్యంగా కొప్పుల గ్రామానికి సంబంధించిన ఆడబిడ్డలు, రైతు సోదరులు, యువ సోదరులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా? గతంలో కూడా మీరు స్థానికంగా ఇతరులుగా ఉండేటువంటి వాళ్ళను మీరు పెట్టడం వల్ల మేము ఎంత అభివృద్ధి చేయాలనే పుష్ చేసినా ఆ స్థాయిలో చేసుకో. ఎందుకంటే గ్రామం యొక్క సమగ్ర అభివృద్ధి గ్రామ సర్పంచ్ చేతిలో ఉంటుంది. ఈరోజు దళిత సామాజిక వర్గానికి ఈ సర్పంచ్ని కేటాయించడం జరిగింది. అందులో మంచి విద్యావంతుడు, డబుల్ పీజీ చేసినటువంటి, ఎంఏ బీఈడి చేసినటువంటి ఒక విద్యా మరి విద్యావేత్తను మేము పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈరోజు చాలా చెప్తున్నట, మేము వస్తే రెండు వేల ఐదు వందల పెన్షన్ రేపే ఇస్తాం, మళ్ళీ నెలకే ఇస్తాం, అవి ఇస్తాం. వాళ్ళందరికీ కూడా వెనకటో సామెత ఉండేది, వంద అబద్ధాలు పెళ్లి చేయాలని. కానీ ఈరోజు వెయ్యి అబద్ధాలు అధికారం రావాలని ఈనాటి ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి మొదలుకొని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్తున్నారు. అబద్ధాల పునాదుల మీద ఎక్కువ కాలం ప్రజాస్వామ్యం నడవదు. ఆ విషయాన్ని కూడా గుర్తెరగాలి. రేపు లేదు ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పి కలిగే విధంగా కొప్పుల గ్రామ పంచాయతీలో అశోకేశ కత్తెర గుర్తు మీద ప్రతి ఓటు రేవంత్ రెడ్డికి ఒక పోటు కావాలి. ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలంటే మీరందరూ కూడా ఆలోచన చేసి నిర్ణయం చేయండి. మీరు అనుకోవచ్చు గీడైతే గాయనికి ఎందుకు నొప్పి తగులుతుందని. ఈరోజు ఇప్పటికే నొప్పి తగిలింది, ప్రభుత్వం షేక్ అవుతా ఉన్నది. ఏంది అసలు మేమేమనుకున్నది, అసలు అంతా కూడా యునానిమస్ అయిపోతుంది, అసలు brs పార్టీకి అభ్యర్థులు దొరకరు, అంతా మాకే. కానీ ఈరోజు ప్రజలే ప్రజలే ప్రతిపక్ష నాయకులై ప్రజల పక్షాన ఉన్నటువంటి brs పక్షాన ప్రజలందరూ కూడా సామూహికంగా తరలి వస్తున్నారు. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేసి మరి మనతో పాటు మన వార్డు అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. వారి వారి గుర్తులు మీ అందరికీ తెలుసు కాబట్టి ఒక్కొక్క దగ్గర గౌన్ ఉండొచ్చు, మరి అదేవిధంగా గ్యాస్ స్టవ్ ఉండొచ్చు, స్టూల్ గుర్తుండొచ్చు, ఏ గుర్తున్నా అందరు అభ్యర్థులు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా మన యొక్క ప్యానెల్ను గెలిపియండి. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇక ఈ ప్రభుత్వం మూడేళ్ళే ఉంటుంది. ఇది అయిపోయినాక వచ్చేది మనమే, kcr గారి ప్రభుత్వమే వస్తుంది. ఖచ్చితంగా ఈ గ్రామానికి ఇంకేమైనా మిగిలిపోయినాయి, ఈయన అంటున్నట్టు ఎమ్మెల్యే నా ఓడు గెలవకపోతే ఒక నట్టుగుడి అని. బాబు నువ్వు నట్టిస్తావా పానిస్తావా మాకు అవసరం లేదు. ఖచ్చితంగా జనాభా దామాషా ప్రకారం మాకు వచ్చినటువంటి నిధులతోటి మంచిగా సమర్థవంతంగా గ్రామం అభివృద్ధి చేస్తాం. కాబట్టి తప్పకుండా అశోక్ గుర్తు అయినటువంటి కత్తెర గుర్తు మీద వేసి తప్పకుండా గ్రామ పంచాయతీలో కూర్చుండబెడతారని ఆశిస్తూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.